గద్దర్ అవార్డులపై తెలంగాణ రాష్ట్ర ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీతో చర్చించామని తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ తెలిపారు. గద్దర్ అవార్డుల కోసం కమిటీ ఏర్పాటు చేయాలని ఎఫ్డీసీ కోరామని పేర్కొన్నారు. కమిటీ ద్వారా విధి విధానాలను రూపొందించి ఎఫ్డీసీ ద్వారా ప్రభుత్వానికి అందజేస్తామని వెల్లడించారు. మరియు దీనికి సంబంధించిన గద్దర్ పేరిట అవార్డులు ప్రకటిస్తామని చిత్ర పరిశ్రమలో తమకి సంప్రదించలేదని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించిన నేపథ్యంలో అగ్రకథానాయకుడు Chiranjeevi ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ప్రతిపాదనను ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేశారు. తెలుగు చిత్ర పరిశ్రమ తరపున ఫిలిం ఛాంబర్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఈ విషయమై దృష్టి సారించాలని ఎక్స్ వేదికగా వారు కోరారు. చిరు సూచనతో రంగంలో దిగిన film chamber of commerce, Telugu చలనచిత్ర నిర్మాత మండలి వేర్వేరుగా ప్రకటనలు విడుదల చేశాయి. తెలుగు చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి కోసం Cmrevanth రెడ్డి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేస్తున్న కృషికి ధన్యవాదాలు తెలిపారు. ప్రజాగాయకుడు గద్దర్ పేరిట అవార్డులు ఇస్తున్నందుకు ఎంతో గర్వంగా ఉందని చెప్పి ప్రొడ్యూసర్ కౌన్సిల్ తెలిపారు. మరియు ఈ విధి విధానాలు ఎంతవరకు అమలవుతాయి?